వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వాన జాడ కోసం ఆకాశం వైపుగా ఎండుతున్న పొలాలతో దిగాలుగా ఎదురు చూస్తున్న తెలంగాణ రాష్ట్ర రైతులకు శుభవార్త. మండుతున్న ఎండలలో బయటకు అడుగు పెట్టాలంటే మధ్యాహ్నం బెంబేలెత్తిపోతున్న తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తీపి కబురు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకుతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరికీ భారీ హెచ్చరిక. గత 2 వారాలుగా మనం తెలంగాణ రాష్ట్ర రైతులకి ప్రజలకి చెప్పిన విధంగానే వరుణ దేవుడు గర్జించడానికి సిద్ధమయ్యాడు. ఆదిలాబాద్లో ఆరంభించి మెదక్ని ముద్దాడుతూ హైదరాబాద్కి హాయ్ చెబుతూ ఖమ్మంలో కసిగా, కరీంనగర్లో కుండపోతగా, నల్గొండ కూడా నాదే అంటూ వరుణ దేవుడు 20వ తారీఖు నుండి 24వ తారీఖు మధ్యలో ఉరుములు, మెరుపులు, పిడుగులతో ఒక పక్కన, ఇంకో పక్కన వడగళ్లతో వర్షాల విధ్వంసం సృష్టించడానికి తెలంగాణలో సిద్ధమయ్యాడు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. కళ్ళాల్లో కోతల తర్వాత ఆరబెడుతున్న రైతాంగం మొత్తం జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం వచ్చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ మరొక 4 రోజులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతం గడిచిన వారం రోజులుగా మనం చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో 40 డిగ్రీల ఎండల తీవ్రత కొనసాగుతుంది. ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, హైదరాబాద్ ప్రాంతంతో పాటుగా కరీంనగర్, వరంగల్తో పాటుగా ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, నిజామాబాద్ ప్రాంతాల్లో గత వారం రోజులుగా మనం చెప్పిన విధంగానే దాదాపు 38 డిగ్రీల నుండి 42 డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలతో మధ్యాహ్నం సమయంలో బయటకు అడుగు పెట్టాలంటే బెంబేలెత్తిపోయే ఎండల్లో ప్రజలందరూ భయాందోళన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. వీటన్నిటికీ కూడా సెలవు ప్రకటిస్తూ వరుణ దేవుడు గర్జించడానికి ప్రారంభమయ్యాడు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు ఏ ఏ తారీఖుల్లో నమోదయ్యే అవకాశం ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఉరుములు మెరుపులు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అసలు తెలంగాణ రాష్ట్రంలో వడగళ్ళు పడే అవకాశం ఉందా, ఏ జిల్లాల్లో ఉన్న రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా మనం ఆల్రెడీ 2 వారాల క్రితమే తెలంగాణ రాష్ట్రంలో 20వ తారీఖు నుండి 24వ తారీఖు మధ్యలో అకాల వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని ఒక అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. మనం 2 వారాల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్పిన విధంగానే ఈ రోజు నుంచి వర్షాలు కొన్ని ప్రాంతాల్లో మొదలవబోతున్నాయి. అసలైన వర్షాలు 21వ తారీఖు నుండి 24వ తారీఖు మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో భారీ ఉరుములు, మెరుపులు, అలాగే పిడుగులతో కూడిన వర్షాలు, మరొక పక్కన ఈదురు గాలులు కూడా దాదాపు 30 కిలోమీటర్లకు పైగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల పంట నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కూడా ఈ అకాల వర్షాల వల్ల మనం తెలంగాణ రాష్ట్రంలో రానున్న 4 రోజులు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఉత్తర తెలంగాణ కానీ, తూర్పు తెలంగాణ కానీ, మధ్య తెలంగాణ జిల్లాల్లో అధికంగా ఈ అకాల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. 20వ తారీఖున మనము ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అకాల వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. 21వ తారీఖు నుంచి అసలైన వర్షాలు మనం తెలంగాణ రాష్ట్రంలో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. 21వ తారీఖు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్తో పాటుగా పలు ప్రాంతాల్లోని హైదరాబాద్ నగరంలో మనము 21వ తారీఖు సాయంత్రం సమయంలో అకాల వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక 22వ తారీఖు మనం చూసుకుంటే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరంతో పాటుగా ఇటు కామారెడ్డి, సంగారెడ్డి, మహబూబ్ నగర్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే ఇటు నాగర్ కర్నూలు, వనపర్తిలో కూడా అక్కడక్కడ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అత్యధికమైన భారీ వర్షాలు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, అలాగే వరంగల్తో పాటుగా మెదక్, హైదరాబాద్ నగరంలో 22వ తారీఖు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. ఇక 23వ తారీఖు కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, హైదరాబాద్ కానీ, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో అక్కడక్కడ మనం చెదురుమదురుగా వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఇటు భారీ వర్షాలు అయితే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరితో పాటుగా హైదరాబాద్ లోని పలు ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు నిజామాబాద్, మెదక్, కామారెడ్డి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు 21, 22, 23 తారీఖుల్లో నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులు అలాగే ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో వడగళ్ళు కూడా పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇటు ఆదిలాబాద్ కానీ, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఖమ్మంకి, వరంగల్కి దగ్గరగా ఉన్న 1-2 ప్రాంతాల్లో వడగళ్లతో కూడిన వర్షాలు కూడా మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు తెలంగాణ రాష్ట్రంలో 21, 22, 23 తారీఖుల్లో ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం సమయంలో అలాగే రాత్రి సమయంలో చాలా చోట్ల అకాల వర్షాల్ని మనం చూడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే దాదాపు 3 నెలల తర్వాత వరుణుడు గర్జించబోతున్నాడు తెలంగాణ రాష్ట్రంలో. ఒక పక్కన ఉరుములతో, మరొక పక్కన మెరుపులు పిడుగులతో, ఇంకొక పక్కన ఈదురు గాలులతో, ఇంకొక పక్కన మనం చూసుకుంటే వడగళ్లతో పూర్తిగా కూడా తన విధ్వంసాన్ని, తన ప్రతాపాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలపై 3 రోజులు చూపించే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతాంగం మొత్తం కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు, మధ్య తెలంగాణతో పాటుగా దక్షిణ తెలంగాణలో మోస్తరు నుండి భారీ వర్షాలు, పడమర తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మనం 21, 22, 23, 24 తారీఖుల్లో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక హైదరాబాద్ నగరం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో 21వ తారీఖు అలాగే 23వ తారీఖు వర్షాలు పడటానికి 50-50 ఛాన్సెస్. అంటే కొన్ని ప్రాంతాల్లో పడవచ్చు, లేదంటే పడకపోవచ్చు. కానీ 22వ తారీఖు ఎక్కువ ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో భారీ వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని చాలా రోజుల తర్వాత వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. అంటే పూర్తిగా కూడా చెత్త అంతా పేరుకుపోయి ఉన్న పరిస్థితి కాబట్టి చాలా చోట్ల రోడ్లన్నీ కూడా జలమయమయ్యే పరిస్థితి అయ్యే మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ నగర ప్రజలు కానీ అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో అకాల వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో భారీ ఉరుములు మెరుపులతో కూడిన ఈదురు గాలులతో కూడిన వర్షాలు మనం 21, 22, 23వ తారీఖులో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. 22వ తారీఖు ఎక్కువ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు మనం హైదరాబాద్ నగరంలో చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇప్పటికే వారం రోజుల క్రితమే హైదరాబాద్ నగరంలో ఏ విధంగా వర్షాలు ఉంటాయని ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో చూడని వాళ్ళైతే తప్పకుండా ఆ వీడియోని చూడండి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వరుణ గర్జన ఆరంభం అవబోతుంది ఆదిలాబాద్ నుంచి మార్చి 20వ తారీఖు ఈ రోజు సాయంత్రం నుంచి. ఇది రేపటి నుంచి ఇంకాస్త పెరిగి 21, 22, 23వ తారీఖుల్లో చాలా ప్రాంతాల్లో రైతులకి నష్టం కలిగేలాగా ఎండిపోతున్న పొలాలను పూర్తిగా కూడా పులకరింప చేసే విధంగా వర్షాలు వరుణుడు తన గర్జన రూపంలో 3 నెలల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పెడతా.